హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే Meesho నుంచి మరికొన్ని మంచి పట్టు చీరలతో మీ ముందుకు వచ్చాను. ఎంత బాగున్నాయి చూడండి ఈ శారీ కలెక్షన్, అసలు అద్భుతంగా ఉంది. ఇది మన ఫస్ట్ శారీ, అసలు వావ్ వావ్ అనాల్సిందే చూస్తే అంత ముద్దుగా ఉంది శారీ కలెక్షన్. చూడండి ఇలా అయితే వచ్చింది శారీ, అంత క్వాలిటీ వైజ్ గా కూడా చాలా బాగుందండి. అండ్ దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్, ఇక్కడ మీరు చూస్తుంది గోల్డెన్ కలర్ బ్లౌజ్, మీకు కనిపిస్తుందా? చక్కగా బోర్డర్ సెల్ఫ్ డిజైన్ తో గోల్డెన్ కలర్ బ్లౌజ్ తో శారీ, వావ్ చాలా బాగుంది అసలు. ఇది మనకి కొంచెం టిష్యూ టైప్ వచ్చింది, సాఫ్ట్ టిష్యూ అనమాట, అస్సలు స్టిఫ్ గా అయితే ఉండదు. భలే ఉందన్నమాట శారీ అయితే మాత్రం, చాలా క్యూట్ లుకింగ్, చాలా బాగా వచ్చింది. అండ్ బోర్డర్ చాలా బాగా హైలైట్ చేస్తారు. ఫెస్టివల్స్ కి బెస్ట్ అవుట్ఫిట్ అనమాట ఇది, చాలా బాగుంది. ఈ గోల్డెన్ కలర్ శారీ మాక్సిమం అన్ని ఫెస్టివల్ కి సూట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్ పేజెస్ లో ఈ శారీ హల్చల్ చేసేస్తుంది. మనం Meesho నుంచి తెప్పించేసాను, సో నచ్చితే ట్రై చేసేయండి. ఆరెంజ్ కి మనకి బ్లూ కలర్ బోర్డర్. ఇప్పుడు ఎవరు సెలబ్రిటీస్ చూసినా ఈ కాంబినేషన్ బాగా ట్రెండ్ అవుతుంది. వావ్ ఎంత బాగుందో ఈ చీర, నాకే నచ్చేసింది. చూస్తా నేనే ఉంచి పెట్టుకోవడానికి, నాకు చాలా బాగా నచ్చింది. చూడండి పర్పుల్ కలర్, ఇది పర్పుల్ ఇచ్చారనమాట. పళ్ళు వచ్చేసి మంచి పర్పుల్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా వావ్ అసలు ఎంత బాగా ఇచ్చారో, డిజైన్ చేశారు చూడండి. బ్లౌజ్ కూడా చాలా చక్కగా వచ్చింది. సో ఫ్రెండ్స్ ఇది మాత్రం మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ కూడా ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది, orange and purple colour border combination. So ఇది కూడా డిజైన్ కూడా చూడండి చాలా చక్కగా వచ్చింది. వెంటనే పర్చేస్ చేసుకోండి నచ్చితే. అండ్ ఈ శారీలో చాలా లేటెస్ట్ గా వస్తున్నాయండి Meeshoలో. నేను కూడా ఇప్పుడే చూడడం ఎలా ఉన్నాయి ఏంటి అనేది, బట్ పట్టుకుంటే మనకి ఉప్పాడ శారీస్ ఫీల్ ఎలా అయితే ఉంటుందో ఆ ఫీల్ వచ్చింది నాకు. పట్టుకున్నా చూసినా కూడా ఎవరికైనా పెట్టడానికి పెట్టుబడులకి వాటికి చాలా బాగుంటుంది. ఇది చూసారా, వావ్ అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇది చేయనే లేదు. ఎంత ముద్దుగా ఉందో పళ్ళు చూసారా, మనకి పళ్ళుకి కింద టెజిల్స్ కూడా చాలా ముద్దుగా ఇచ్చారు. Super super super. ఏ శారీ కట్టుకోవాలో ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది, ఎంత రిచ్ గా రిచ్నెస్ కనబడుతుంది. గ్రీన్ కూడా ఎంత డార్క్ గ్రీన్, చాలా బ్యూటిఫుల్ ఉంది. అసలు కట్టుకుంటే ఆ గ్రేస్ అనేది వచ్చేస్తుందండి, కంప్లీట్ ఫెస్టివల్ వైబ్ అయితే వచ్చేస్తుంది. సో చాలా బాగుంది. ఇది కూడా కావాలంటే ట్రై చేసేయండి. నేను వీటిలో శారీస్ కట్టుకొని చూపిస్తాను. మీకు ఏది నచ్చితే అది మీరు పర్చేస్ చేసుకోండి. లింక్ వస్తే లింక్ మెసేజ్ చేసేయండి, నేను పంపించేస్తాను. Thank you.